అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి కృష్ణా జిల్లా రాజకీయాల్లో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం గురించి చర్చ జరుగుతూ ఉంది. కారణం ఏంటంటే sujana chowdary గారి నామినేషన్. sujana chowdary గారు నిన్న భారీ ఎత్తున అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు. ఈ విజయవాడ వెస్ట్ నియోజకవర్గ చరిత్రలో కని విని ఎరుగునంతగా నామినేషన్ రోజు ఇంత హడావిడి జరగటం, ఇంత ఆర్భాటంగా నామినేషన్ వేయటం ఇదే తొలిసారి. గత 60-70 ఏళ్ల చరిత్రలో వెస్ట్ నియోజకవర్గంలో ఇంత భారీ ర్యాలీ జరగలేదని చెప్పి వెస్ట్ ప్రజలు చెప్తా ఉన్నారు. 2 కిలోమీటర్ల దూరం ర్యాలీ వెళ్ళటానికి 4 గంటల సమయం పట్టిందంటే ఎంతమంది హాజరయ్యారో మనం ఊహించుకోవచ్చు. జనం పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జనసేన, బీజేపీ, టీడీపీ వాళ్ళే కాకుండా మిగతా అంటే న్యూట్రల్స్గా ఉండేవాళ్ళు కూడా చాలామంది హాజరయ్యారు. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే ఇన్నాళ్ళకి తమ నియోజకవర్గానికి ఒక దమ్మున్న నాయకుడు వచ్చాడని, తమ రాతలు మార్చే నాయకుడు వచ్చాడని జనం నమ్ముతున్నారు. sujana chowdary గారిని జనం నమ్మారు. నామినేషన్ రోజే ఆయన గెలుపు ఖాయమైంది అంటున్నారు. మామూలుగా అయితే వెస్ట్ నియోజకవర్గం గురించి పెద్ద హడావుడి ఉండదు. వెస్ట్ ఎప్పుడు కూడా వార్తల్లో ఉండదు. కృష్ణా జిల్లా రాజకీయాల్లో కావచ్చు, లేదంటే విజయవాడ రాజకీయాల్లో కావచ్చు. ఎంతసేపటికి విజయవాడ తూర్పు గురించి చెప్పుకుంటారు, సెంట్రల్ గురించి చెప్తూ ఉంటారు, లేదంటే బయటికి వెళ్తే గుడివాడనో గన్నవరమనో వీటి గురించి మాట్లాడతారు. కానీ వెస్ట్ ఎప్పుడు లో ప్రొఫైల్లోనే ఉంటుంది. అలాంటి వెస్ట్లోకి ఇప్పుడు ఒక హై ప్రొఫైల్ ఉన్న నాయకుడు వచ్చాడు. sujana chowdary గారు ఇక్కడికి రావడమే ఒక విశేషంగా జనం భావిస్తున్నారు. ప్రత్యర్థులు అయితే వేరే విధంగా చెప్తున్నారు అనుకోండి, దాని గురించి కూడా నేను మాట్లాడతాను. sujana chowdary గారిది కేంద్ర మంత్రి స్థాయి, ఆయన ఎమ్మెల్యేగా రావటం ఏంటని చాలా చర్చ జరిగింది. అట్లాగే ఆయన సన్నిహితులైతే మనం కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి మనం అందులో విజయవాడ వెస్ట్ నియోజకవర్గం లాంటి నియోజకవర్గంలోకి ఎమ్మెల్యేగా రావటం ఏంటని మదనపడ్డారు కూడా. అయితే చౌదరి గారు ఎక్కడ కూడా వెనకడుగు వేయలే. అధిష్టానం చెప్పటం వెంటనే ఆయన ముందుకెళ్ళిపోవటం జరిగింది. అధిష్టానం ఆదేశాలని తూచా తప్పకుండా పాటించారు. ఇక్కడికి వచ్చారు, నామినేషన్ వేశారు. గత 10 నామినేషన్లకు 2 వారాల ముందు నుంచే నియోజకవర్గం మొత్తం చుట్టేశారు. నియోజకవర్గం అంతా కలిదిరిగారు, ఇక్కడున్న సమస్యలను అవగాహన చేసుకున్నారు, ఇక్కడున్న ప్రజలతో మమేకం అయ్యారు. అయితే ప్రత్యర్థులు యథావిధిగా ఆయన మీద దాడి మొదలుపెట్టారు. ఆయన పెత్తందారని, ఆయన పేదవాళ్ళకు అందుబాటులో ఉండడని, ఇలా ఆయన కొండలు ఎక్కలేడు, ఆయన గుట్టలు ఎక్కలేడు, ఆయన చార్టెడ్ ఫ్లైట్లో వస్తారు, ఆయనకేం తెలుస్తాయి ఇక్కడ సమస్యలు, సంపన్నులకి ఏం తెలుస్తాయి ఇక్కడ సామాన్యుల సమస్యలు అని చెప్పి మాట్లాడారు. ఇక కేశినేని నాని లాంటి వాళ్ళైతే నోటికి పని చెప్పి ఆయన స్థాయి ఏంటో ఆయన స్వయంగా ప్రజలకి తెలియజెప్పుకున్నారు. అయితే చౌదరి గారు మాత్రం ఈ విమర్శలకి వెరవలేదు. ఒక రకంగా వీళ్ళు విమర్శించి ఇంకా ఆయనకు మేలు చేశారు. ఎందుకంటే వీళ్ళ నేలబారు, వీళ్ళ చౌకబారు విమర్శలకు ఆయన స్పందించలేదు. ఆయన స్థాయి ఇది కాదు కాబట్టి. ఆయన ఎంతసేపటికి నేను చెప్పుకోవాల్సింది ప్రజలకు చెప్పుకుంటాను, రేపు ఎన్నికల్లో ప్రజలు తీర్పిస్తారు, అంతేగాని ఇలాంటి చౌకబారు విమర్శలకి నేను సమాధానం ఇవ్వాల్సిన పని లేదని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అట్లాగే వెస్ట్లో ఆయన తిరిగినప్పుడు అక్కడున్న పరిస్థితులు చూసి ఆయన చాలా చలించిపోయారు. అక్కడ చాలా దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి, వీటన్నిటిని ఎట్లా బాగు చేయాలనే దాని గురించి కూడా ఆయన ఒక ప్రణాళిక కూడా రూపొందిస్తున్నారు. బహుశా ఒక 2-3 రోజుల్లో దాన్ని కూడా ఆయన అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, సాధారణంగా ఎన్నికలప్పుడు రాజకీయ నాయకులు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తూ ఉంటారు. జనాలు పెద్దగా నమ్మరు. అంటే వీళ్ళు ఎలక్షన్లు కదా, వీళ్ళ ఓట్ల కోసం ఏదో చెప్తూ ఉంటారు అని అనే భావనలో ఉంటారు. కానీ ఇక్కడ చౌదరి గారు చెప్పే మాటల్ని జనం నమ్ముతున్నారు. కారణం ఏంటంటే ఆయన గుండె లోతుల నుంచి వస్తుంది ఆ భావన. ఆయన ఖచ్చితంగా ఇప్పుడు అక్కడ ఒక ఈ మెటీరియల్ లిఫ్ట్ అనేది ఒకటి అరేంజ్ చేస్తాను, కొండ ప్రాంతాల వాళ్ళు పైకి బరువులు మోసుకోలేక మెట్ల మీద చాలా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి అన్నారు. ఇలాంటివి ఏంటంటే వాళ్ళ సమస్యలకు తక్షణ పరిష్కారాలు, తర్వాత చౌదరి గారి స్థాయికి ఆయన అది చేయించగలరని ఒక నమ్మకం అన్నమాట. గతంలో కేంద్ర మంత్రిగా చేసి ఉంటాం, లేదంటే సుజనా ఫౌండేషన్ ద్వారా రకరకాల సేవా కార్యక్రమాలు చేసి ఉంటాం. వీటన్నిటి మూలంగా ఆయన చెప్పింది జనం నమ్ముతున్నారు. ఆయన కూడా వీటన్నిటిని చేసి ఆ పశ్చిమకి ఒక రకమైన కొత్త సొబగులు దిద్దటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆ కృత నిశ్చయంతో కూడా ఉన్నారు. ఆయన వెస్ట్ని బెస్ట్గా మారుస్తానని కమిట్ అయిపోయారు ఆయన. జనం కూడా ఆయన అదే రకంగా చూస్తున్నారు. వెస్ట్ మారాలంటే, వెస్ట్ రాత మారాలంటే sujana chowdary లాంటి వాళ్ళు ఎమ్మెల్యే అయితే రేపు పొద్దున మనకు బాగుంటుంది, రేపు పొద్దున మన పిల్లలకి భవిష్యత్తు కూడా బాగుంటుందనే దీనిలో జనం ఉన్నారు. దాంతో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ముస్లిం ఓటింగ్ 41,000 ఓటింగ్ ఉందంటున్నారు. ఈ ముస్లిమ్స్ బీజేపీకి వేస్తారా, ఎందుకు అనవసరంగా వెస్ట్లోకి వెళ్ళారు అనేది మొదట్లో వచ్చింది. కానీ ఇక్కడ విచిత్రంగా ఏంటంటే ముస్లిమ్స్ కూడా ఈయన బీజేపీ అభ్యర్థి అయినప్పటికీ ఇక్కడ పార్టీ కంటే ఆయన పర్సనాలిటీని చూస్తున్నారు. ముస్లిమ్స్ కూడా ఆయన వల్ల వాళ్ళ బతుకులు బాగుపడతాయి, నియోజకవర్గానికి మేలు జరుగుతుందనే భావనలో ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మార్పు చూపిస్తాడని నమ్మకం కలుగుతుందని నిన్న ర్యాలీకి వచ్చిన ఒక ముస్లిం ఒక పెద్ద ఆయన అన్నారు. ఆయన ఏమంటారంటే, మేము చాలామందిని చూసామండి, ఇంతకుముందు చాలామంది ఇక్కడ ఎమ్మెల్యేలు అయ్యారు, ముస్లిమ్స్ కూడా అయ్యారు. కాకపోతే ఈసారి మాకేంటంటే ఈయన కొంచెం పెద్ద ఆయన వచ్చారు, కేంద్రంలో పలుకుబడి ఉంది, రాష్ట్రంలో కూడా పలుకుబడి ఉంటుంది, ఈసారి ఆయన ఏదైనా చేయగలడు అని నమ్ముతున్నాం అని చెప్పి అన్నారు. కాబట్టి ఆ ముస్లిమ్స్లో కూడా కొంత పాజిటివ్ ఇది రావడంతో ఇప్పుడు ఏమైందంటే, ముందు sujana chowdary గారు ఇక్కడ అడుగుపెట్టినప్పుడు ఇది మైనస్లో ఉంది వెస్ట్ కాన్స్టిట్యున్సీ, ఇక్కడెక్కడ గెలవటం కష్టం అనే ఒక రకమైన అభిప్రాయం ఉండేది. కానీ గత 2 వారాల్లో ఈయన నియోజకవర్గాన్ని చుట్టబెట్టిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటంటే sujana chowdary గారి గెలుపు కాదు, sujana chowdary గారికి మెజారిటీ ఎంత వస్తుంది అనే దాని మీదే చర్చ జరుగుతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.